Hello guys, welcome back to our channel. T S ICET two thousand twenty four సంబంధించి మీకు వచ్చిన ర్యాంక్కి ఏ కాలేజీలో సీట్ వచ్చిందో ఎలా అయితే ఈజీగా తెలుసుకోవచ్చు. అలాగే ఈ యొక్క ర్యాంక్స్ అనేవి last year cut off ranks. ఈ యొక్క ర్యాంక్స్ బట్టి మీకు ఏ కాలేజీలో సీట్ అనేది వచ్చిందో ఇలా అయితే ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. ts ICET నుంచి అయితే ఫుల్ గైడెన్స్ అయితే నేనైతే ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ అయితే ఫాలో అయితే కానీ ఈ యొక్క వీడియో అయితే ఇంట్రెస్ట్ యూస్ఫుల్ ఉంటే కంప్లీట్గా చేసి చూడటానికి అయితే ట్రై చేయండి. ఇక మెయిన్గా మనం టాపిక్లో వెళ్తే, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ యొక్క వెబ్సైట్లో మీరు మీకు ఎంతైతే ర్యాంక్ వచ్చిందో మీ ర్యాంక్కి మీరు ఏదైతే కోర్స్ కావాలనుకుంటారో మీరైతే ఈ యొక్క మీ యొక్క ర్యాంక్ మీ కోర్స్ అయితే ఇచ్చి ఇక్కడ సబ్మిట్ చేస్తే మీకు ఏ ఎన్ని మీ యొక్క ర్యాంక్కి ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ వస్తారో మీకు అయితే సింపుల్గా అయితే ఇక్కడ ఈ యొక్క వెబ్సైట్లో అయితే చూసుకోవడం జరిగింది. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క ర్యాంక్ ప్లేస్లో ఏదైతే ఉందో ఇక్కడైతే మీ యొక్క ఎంతైతే ర్యాంక్ వచ్చిందో ఆ యొక్క ర్యాంక్ అయితే ఇవ్వండి. ఇక్కడ చూసుకున్నట్టయితే నేను nineteen thousand seven hundred fifty rank అయితే ఇచ్చిన. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క డిగ్రీ ఏంటో సెలెక్ట్, మీ యొక్క డిగ్రీ అయితే ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోండి. నేను ఎంబీఏ అయితే సెలెక్ట్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి జనరల్. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఏదైతే కేటగిరీ మీ ఏదైతే కేటగిరీ ఉందో ఆ యొక్క కేటగిరీ అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. నేను ఇక్కడ బీసీఏ సెలెక్ట్ అయితే చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క రీజియన్ అనేది టీఎస్ అయితే ఇవ్వండి. ఇక్కడ ఈ యొక్క సెలెక్ట్ కోర్స్ ఉందో మీరు ఏదైతే కోర్స్ అయితే తీసుకుంటారో ఆ యొక్క కోర్స్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను ఎంబీఏ తీసుకుంటున్నా. ఇక్కడ మీకు టాప్ టెన్ అంటే ఓన్లీ టెన్ కాలేజ్ కావాలా లేకపోతే ట్వంటీ ఆర్ థర్టీ, మీకు ఎన్ని కాలేజ్ కావాలా షో ఆల్ కొడితే మీ యొక్క ర్యాంక్ ఎన్ని కాలేజ్ ఉన్నా అన్ని కాలేజ్ అయితే ఇవ్వటం జరిగింది. ఇక్కడ నేను షో ట్వంటీ అయితే కొట్టినా. ఇక్కడ కొట్టిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క సబ్మిట్ ఆప్షన్ అయితే మీరు అది క్లిక్ చేస్తే మీకైతే ఇట్లా కాలేజ్ అయితే ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ యొక్క ఎంబీఏ అనే కాలేజ్ ఇక్కడ చూసినట్టయితే college name and college code. ఈ యొక్క కాలేజ్ కోడ్ అనేది మీరు ఏదైతే ఆప్షన్స్ ఇస్తారో అంటే వెబ్ ఆప్షన్స్ ఇస్తారో ఆ యొక్క ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఈ యొక్క కాలేజ్ కోడ్ అయితే యూజ్ అయితే అవ్వటం జరుగుద్ది. మెయిన్ ఈ యొక్క కాలేజ్ కోడ్ సంబంధించి మీ యొక్క ఆప్షన్స్ అయితే ఇవ్వటం జరిగింది. మీకు ఈ యొక్క ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఈ యొక్క ఏదైతే నేమ్ ఉంది ఈ యొక్క నేమ్ అనేది ఇక్కడ డిస్ప్లే అయితే అవ్వదు, ఓన్లీ కాలేజ్ కోడ్ ఒకటే డిస్ప్లే అయితే అవ్వటం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఆ యొక్క కోర్స్ నేమ్ అయితే ఇక్కడైతే ఉండటం జరిగింది. అలాగే యొక్క ఆ యొక్క కాలేజ్ ఏదైతే ఉందో ఆ యొక్క కాలేజ్ అయితే ఎక్కడ ఉందో ఇక్కడ ప్లేస్ కానీ మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది క్లారిటీగా. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే లాస్ట్ ర్యాంక్, ఆ యొక్క కాలేజీలో last year cut off rank, last year ఈ యొక్క ఎంబీఏ రామనంతపూర్లో last year cut off rank వచ్చేసి twenty thousand thirty eight last rank వచ్చేసి ఆ యొక్క ర్యాంక్ అని ఇక్కడ ర్యాంక్స్ కూడా క్లారిటీ అయితే మెన్షన్ చేయడం జరిగింది.
ఇలా మీకు ఏదైతే మీ యొక్క ర్యాంక్ ఏదైతే ఉందో ఆ యొక్క ర్యాంక్ అయితే ఇక్కడైతే ఎంటర్ చేసి మీకు ఏదైతే కోర్సు వెళ్దాం అనుకుంటారో ఆ యొక్క కోర్స్ అయితే ఇక్కడ ఇచ్చి మీరైతే మీకు ఎన్ని కాలేజ్ కావాలో అన్ని కాలేజ్ అయితే సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అయితే కొట్టండి. మీకైతే ఈ యొక్క కాలేజ్ అయితే చూపించ చూపించడం అయితే జరిగింది. ఇక్కడ ఈ యొక్క ఏదైతే ఇది ఉందో ఈ యొక్క వెబ్సైట్ లింక్ అయితే మన యొక్క ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే పెట్టడం జరిగింది. ఈ యొక్క డిస్క్రిప్షన్ లింక్లో అయితే పెట్టడం జరిగింది. ఆ యొక్క డిస్క్రిప్షన్లోకి అయితే వెళ్ళి మీరైతే క్లిక్ చేసి మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీ యొక్క ర్యాంక్కి మీరు కావాల్సిన మీకు అనుకున్న కోర్స్కి ఏ కాలేజ్ ఉన్నాయి, ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, లాస్ట్ కట్ ఆఫ్ ర్యాంక్ ఎంతో చూసుకొని మీరైతే మీ యొక్క వెబ్ ఆప్షన్స్లో అయితే ఇవ్వండి. మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది only ten or twenty or thirty అయితే ఇవ్వండి అని అయితే నేను చెప్పను. ఎందుకంటే మీరు ఎన్ని ఇచ్చినా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అంటే మీకు ఎట్లా అంటే ఈ యొక్క ఆప్షన్స్ అనేవి ఏమన్నా లిమిట్ అయితే ఎటువంటి లిమిట్ అయితే ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఓన్లీ ఈ యొక్క ఆప్షన్స్ అనేవి టెన్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఎంతవరకు లిమిట్ అనేది అయితే ఎటువంటి లిమిట్ అయితే ఉండదు. మీకు థర్టీ ఆర్ హండ్రెడ్ కాలేజ్ కానీ మీరైతే పెట్టుకోవచ్చు. ఈ యొక్క ఆప్షన్స్ సంబంధించి మీకు అయితే ఎటువంటి లిమిటెడ్ అని ఉండదు. ఈ యొక్క ఆప్షన్స్ అన్ని అనేది ఎన్నైనా పెట్టుకోవచ్చు. మీకు నచ్చిన కాలేజ్ అయితే పెట్టుకోవచ్చు. ఈ యొక్క వెబ్సైట్ అనేది మన యొక్క ఛానల్ డిస్క్రిప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది కాదు ఈ వీడియో. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మనీ కోసం మన ఛానల్ ఫాలో అయితే కాండి. ఈ యొక్క ts ICET నుంచి అయితే ఫుల్ నుంచి అయితే నేనైతే ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్ అయితే ఫాలో అయితే కాండి.